రోడ్డు ప్రమాదానికి గురై నిస్సహాయ స్థితిలో ఉన్న ఓ నిరుపేద చికిత్స కోసం నీడ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్థిక సహాయాన్ని అందజేసింది. స్థానిక హనుమానగర్కు చెందిన మామిడి సంపత్ బైక్ యాక్సిడెంట్లో తీవ్ర గాయాల పాలయ్యాడు. చికిత్స కోసం అప్పు చేసి సుమారు 10 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. సంపత్కు భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇప్పటికీ చికిత్స కోసం ప్రతి నెల 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దీనికి తోడుగా భార్య కూడా అనారోగ్య సమస్యల బారిన పడడంతో కుటుంబ పోషణ భారంగా మారింది. విషయం తెలుసుకున్న నీడా సంస్థ స్పందించి మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఆదివారం 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసింది. ఈ సందర్భంగా గ్రూప్ సభ్యులు దాసరి రఘు, అక్షయ మాట్లాడుతూ ప్రతి నెల నీడ సంస్థలో 100 రూపాయలు గ్రూప్ ద్వారా జమ చేసిన డబ్బు నుండి 5,000 రూపాయలను సంపత్కు అందించడం జరిగిందని తెలిపారు. ఇంకా సభ్యులు నీడలో చేరితే మరింత ఎక్కువ మందికి సహాయం చేయవచ్చునని తెలియజేశారు. సంపత్ కుటుంబానికి అందరూ సహాయం చేయాలని కోరారు.
నేడు నీడా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో మన 100 రూపాయలు సమాజ సేవకై అనే సంకల్పంతో స్థాపించి దిగ్విజయంగా ముందడు వెళ్తున్న తరుణంలో హనుమాన్ నగర్లో నివసించే మామిడి సంపత్ వంటలు చేస్తూ జీవనోపాధి కల్పించుకొని పిల్లల్ని చదివిస్తూ అభివృద్ధి పథంలో నడుస్తున్న క్రమంలో అనివార్య కారణాల వల్ల ఎవరో చేసిన తప్పుడుకు ఇతను బలి కావడం జరిగింది. ఇతడు బైక్ మీద వెళ్తుంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి బైకును యాక్సిడెంట్ చేసి ఇతన్ని అనాథ చేసి వాళ్ళ కుటుంబాన్ని వీధిపాలు చేయడం జరిగింది. ఈ కుటుంబం ఇతని మీద ఆధారపడి జీవనోపాధి పొందుతున్న సందర్భంలో ఈరోజు ఇతని జీవితం దినదిన గండం అయిన పక్షంలో నీడా స్వచ్ఛంద సంస్థకి సోషల్ మీడియా ద్వారా తెలవడం జరిగింది. దానికి ఈరోజు నీడా స్వచ్ఛంద సభ్యులం మేమందరం కలిసి మామిడి సంపత్ గారికి ఒక 5,000 రూపాయలు సాయం చేయడం జరిగింది. ఇదే విధంగా దాతలు ఎవరైనా ముందుకొచ్చి వీరి కుటుంబాన్ని ఆదుకున్నట్టయితే సుమారుగా 10 లక్షల రూపాయలు వీళ్ళ కుటుంబానికి ఈరోజు అప్పులపాలు కావడం జరిగింది. కాబట్టి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా మానవ సేవ చేసి తృప్తి చెందుతూ మమ్మల్ని కూడా తృప్తి పొందే విధంగా చేస్తున్న రమేష్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మా నాన్నగారికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల మా కుటుంబం చాలా నష్టపోయింది. తర్వాత ఏమైందంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి. మీకు తోచినంత సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మా Google Pay number, PhonePe number 8374895234, 8247722358.
ఆశ, మామిడి సావిత్రి.
కార్యక్రమంలో దాసరి రఘు, నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.